శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది మన నిత్య జీవితంలో పుల్లయ్య వ్యవహారం అనే సామెత వింటూనే ఉంటాం. అసలు ఆ సామెత ఎందుకు వచ్చిందో ఈరోజు తెలుసుకుందాం. ఒకానొకప్పుడు పుల్లయ్య అనే ఒక తెలివి తక్కువ వాడు ఉండేవాడు. ఒక రాత్రి వాడు పడుకుని ఉండగా తల్లిదండ్రులు మాట్లాడుకోవడం నిద్ర పట్టని అతడి చెవిన పడింది. రేపు ఉదయం మన పుల్లయ్యని వేమవరం పంపుదామా అని తండ్రి తల్లితో అనడం వాడు విన్నాడు. తన తండ్రి చెప్పేదాకా ఎందుకు ఆగాలని వాడు నిద్ర పట్టని కారణంగా లేచి వేమవరం బయలుదేరి వెళ్ళి ఉదయానికల్లా తిరిగి వచ్చేశాడు. ఉదయం తండ్రి వాణ్ణి పిలిచి, పుల్లయ్య, నువ్వు ఒకసారి వేమవరం వెళ్ళి రావాలి అన్నాడు. వాడు తన ప్రయోజకత్వాన్ని తండ్రి మెచ్చుకుంటాడని హుషారుగా, నాకు తెలుసు నాన్నగారు మీరు వెళ్ళమంటారని, అందుకే రాత్రే వెళ్ళి వచ్చేసా అన్నాడు. దాంతో అతడి తండ్రి, ఎందుకు వెళ్ళావురా అని అడిగాడు. ఏమో, ఎందుకు వెళ్ళానో ఏమో, మీరు చెప్తేగా అమ్మతో వేమవరం వెళ్ళాలని చెప్పారు, అది చెప్తుండగా నేను విన్నాను అన్నాడు వాడు. ఈ కథను బట్టే పుల్లయ్య వ్యవహారం అనే సామెత వాడుకలోకి వచ్చింది. పుల్లయ్య వేమవరం వెళ్ళినట్టు అనే దానికి వ్యవహారంలో వచ్చిన క్లుప్త రూపం ఇది. ఎవరైనా ఒక పనిని అపసవ్యంగా చేసినప్పుడు ఈ విధంగా అంటారు. ఈ రోజుకి ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.